ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో 15వ తేదీన మహాశివరాత్రి మహాపర్వదినం రాబోతున్నది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎటువంటి ఆపదలు, విపత్తులు, యుద్ధ భయాలు కలగకుండా ఆ పరమేశ్వరుడు గ్రహాలన్నిటినీ కూడా నివృత్తి చేసి పాపగ్రహ బలాలని ఆయన అడ్డుకొని ఆయన యొక్క కనుసైగల్లో పనిచేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి జీవరాశులందరికీ, ముఖ్యంగా మనలాంటి ప్రాణులందరి మీద కూడా ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా పంచభూతాల ద్వారా కలగకూడదని, ప్రకృతిలో విలయతాండవాలు కలగకుండా ఆపాలని. ఎందుకంటే మనకి దాదాపుగా కొన్ని నెలల బట్టి కూడా ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి దోషాలని కలగజేస్తూ విపరీతమైనటువంటి ప్రమాదాలు, యుద్ధ భయాలు, రాజకీయ నాయకుల మధ్య ఎన్నో రకాలైనటువంటి విభేదాలు, దేశాల మధ్య సరైనటువంటి ఒడంబిక లేక రకరకాలైనటువంటి సమస్యలు, ఉద్యోగరీత్యా ఎంతోమంది ఇబ్బందులు పడుట, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మన ప్రాణుల మీద ఆ పరమేశ్వరుడి యొక్క దయ కృపాకటాక్షము కలగాలని అందరూ కూడా శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ, ఆయన యొక్క అర్చనని చేస్తూ, చక్కగా ఆయన యొక్క నామస్మరణతో జాగరణ చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని, ప్రపంచ లోకక్షేమాన్ని మనం కోరుకుంటూ, మరి ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల రీత్యా అంతరిక్షంలో మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఉంటూ ఫిబ్రవరి 3వ తేదీన మరి వ్యాపార గ్రహము, ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి గ్రహము, బుద్ధికి అట్లాగే మనం మాట్లాడే మాటకి ముఖ్యమైనటువంటి గ్రహం ఏదయ్యా అంటే బుధగ్రహము. మరి ఈ బుధగ్రహము ధనిష్టా నక్షత్రము 3వ పాదంలో ఉండి కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు. అలాగే ఫిబ్రవరి 6వ తేదీన వివాహకారకుడు, అఖండమైనటువంటి భోగభాగ్య సంపదల్నిచ్చేవాడు, రత్నాలని, బంగారం యొక్క నగలని, అట్లాగే సినిమా వ్యవస్థని నిలబెట్టేటటువంటి వాడు, అందానికి, ఆకర్షణీయతకి, నేత్రాలకి, మనకి నిత్య జీవితంలో కావలసినటువంటి లక్ష్మీ ప్రాప్తికి కూడా కారకుడైనటువంటి ఈ శుక్రుడు మరి ఫిబ్రవరి 6వ తేదీన అదే ధనిష్టా నక్షత్రం 3వ పాదంలో ఉంటూ కుంభరాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ బుధుడు శుక్రుడు ఇరువురు కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఇరువురు కూడా జాతకరీత్యా మిత్రులు, అంటే ఫ్రెండ్స్. మరి వీరిరువురు కూడా తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి కుంభరాశిలో అడుగు పెడుతున్నారు. కానీ ఆ కుంభరాశిలో కొన్ని నెలలుగా సంచరిస్తున్నటువంటి సొంత నక్షత్రం శతభిష నక్షత్రంలో ఉంటూ పాపగ్రహమైనటువంటి ఎన్నో అపోహలని, ఎన్నో ఇబ్బందులని, భయాలని, మోసపూరితమైనటువంటి చర్యలను చేసేటటువంటి రాహువు ఛాయాగ్రహము ఆ యొక్క కుంభరాశిలోనే సంచరిస్తోంది. మరి ఆ రాహుగ్రహము యొక్క క్షేత్రంలో, శని యొక్క క్షేత్రంలో ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా సంచరించటం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా నరాల మీద ఆరోగ్యపరంగా చూస్తే కనుక నరాలు, బుధుడు రాహుతో కలవడం ద్వారా నరాలు వీక్నెస్లు, అట్లాగే నత్తి ప్రబలటము, మాట్లాడే మాట యందు అపశృతులు కలగటము, ఆ బుద్ధి హీనత్వము, బుద్ధి మాంద్యతనము, మర్చిపోవటము, అలాగే వారికి ఉన్నటువంటి జ్ఞాన విద్య నశించటము, వారికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకి భంగము వాటిల్లే పరిస్థితి. ముఖ్యంగా వ్యాపార గ్రహం బుధుడు కాబట్టి వ్యాపారంలో ఎన్నో రకాల మోసాలు చేసేవారు ఉంటారు, వ్యాపారంలో మోసపోయేవారు ఉంటారు. అవసరం లేనటువంటి ఎన్నో రకాల పోస్టర్స్ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికల ద్వారా కానీ, మీడియాల ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, మరి ఈ యొక్క బుధుడు రాహు కలిసి ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి అంటే చూసే వాళ్ళకి, వాటిని అనుసరించే వాళ్ళకి దోషప్రదమైనటువంటి కాలము, మోసం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అట్లాగే ఆ మీడియాలో లేనివి ఉన్నట్టుగా ఆ పోకడలు సృష్టించి జనాన్ని మభ్యపెట్టి ధనాన్ని అపహరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క బుధుడు రాహుతో కలవటం ద్వారా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రచయితలు, కంటెంట్ రైటర్సు, టైప్ రైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వారు, శిల్పకళా నైపుణ్యము కలిగినటువంటి వారు, వీరందరి పరంగా ఎక్కడో అక్కడ వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు, ఈయన అందానికి ఆకర్షణకి ముఖ్య కారకుడు, ప్లస్ నేత్రాలు సరిగ్గా పనిచేయాలంటే నేత్రకారకుడు ఈయనే. నేత్రాలకి దోషం తగలాలన్నా ఇప్పుడు సరైన సమయం ఇది. ఎందుకంటే శుక్రరాహులు కలవడం ద్వారా నేత్ర దోషాలు ప్రబలుతాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలంటే శుక్రుడు చక్కగా ఉండాలి. ఆయన పాపగ్రహమైన రాహుతో కలిసి ఉండేసరికి స్త్రీపరమైనటువంటి సమస్యలు కుటుంబంలో చాలా ఎదురవుతాయి. అంటే భార్యపరంగా భర్తకి కావచ్చు, భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్స్ కావచ్చు, భార్యకు ఉన్నటువంటి ఇల్లీగల్ కనెక్షన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకాలలో ఎక్కడైనా గనక ఈ బుధ శుక్రులు చెడిపోయినా, రాహువు చెడ్డవాడైనా, మరి ఆయన ఇచ్చే భావాలు చెడుగా ఉన్నా కంపల్సరీ వీరికి ఎన్నో రకాలైనటువంటి వారి యొక్క జన్మరాశులు బట్టి, నక్షత్రాలను బట్టి సమస్యలు ఉద్భవిస్తాయి. అట్లాగే చిత్ర సినీ రంగంలో వాళ్ళకి లలిత కళలు అంటే భరతనాట్యం కావచ్చు, వీణ కావచ్చు, ఇంకా మా మధ్యలో వాయించేటటువంటి వారు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ చేనేత వస్త్ర కార్మికులు కావచ్చు, లేకపోతే భూమి లోపల తవ్వి తీసేటటువంటి బొగ్గు, ఇనప ఖనిజాలు వాటికి సంబంధించిన బిజినెస్లు వాళ్ళు కావచ్చు, బంగారపు ముద్దలు గనులు ఉంటాయి కదా, ఆ బంగారపు గని వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, బంగారము, వెండి, రత్నాలు, అట్లాగే వజ్రాలు, వాటికి సంబంధించినటువంటి ఖనిజ సంపదలకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తుల్లో మోసాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించే అవకాశాలు ఉంటాయి, మోసపోయే జనం ఎక్కువ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆ బంగారం రేటు కావాలని పెంచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుధ శుక్రులు రాహుతో కలవటము వ్యాపార రీత్యా, సినిమా రీత్యా, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వారి పరంగా ఉన్నటువంటి ఏజెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేటటువంటి బ్రోకరీ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఈ ఇందాక నేను చెప్పినటువంటి టైలరింగు, వార్తాపత్రికలు, సినిమా వ్యవస్థ, మీడియా, అట్లాగే రైల్వేకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు ప్రయాణ సమయంలో, అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా రాహుతో కలిసినటువంటి ఈ బుధ శుక్రులు అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక ఒకటి, వ్యాపారం కొనసాగాలన్నా, వ్యాపారంలో జనాకర్షణ కలగాలన్నా, వ్యాపార స్థితిగతుల్లో మార్పులు చేయాలన్నా, అట్లాగే వ్యాపారం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అది చిన్న వ్యాపారులైనా, మధ్యస్థ వ్యాపారులైనా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా వ్యాపారంలో ఒడిదుడుగులు వస్తున్నా సరే తప్పకుండా సంప్రదించండి మా పీఠానికి. వారికి సంబంధించినటువంటి నక్షత్ర రీత్యా కొన్ని వైబ్రేషన్ థీరీని అప్లై చేస్తూ చక్కగా యంత్రాలు ఉంటాయి. అంటే వ్యాపారంలో సేల్స్ పెరగటానికి యంత్రము అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ యంత్రాన్ని చక్కగా 11 రోజులు, 21 రోజులు వారికి ఉన్నటువంటి వ్యాపార స్థితిగతులను బట్టి ఆ యొక్క వ్యాపార యంత్రాన్ని, లక్ష్మీ యంత్రాన్ని కూడా సేల్స్ పెరగటానికి, అట్లాగే జనాకర్షణ కలగటానికి, వ్యాపారం వృద్ధి జరగటానికి, స్థిరలక్ష్మి నివాసంగా ఉండటానికి కుబేర యంత్రాలు కావచ్చు. నా యొక్క పర్యవేక్షణలో వైబ్రేషన్ థీరీ ప్రకారము వారి యొక్క పేర్లు, వారి యొక్క నక్షత్రాల రీత్యా చక్కగా ఏ వ్యాపారస్తులకి ఏ రకమైనటువంటి యంత్రము బాగుంటుంది, అట్లాగే ఏ రకమైనటువంటి వ్యాపారస్తులకి ఏ దేవుడి పూజ చేస్తే బాగుంటుంది, దేవుడి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, వ్యాపార రంగంలో ఇంకా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అవకాశం ఉంటే తప్పకుండా మా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బుధుడు దాదాపుగా మనకి 26వ తారీఖు వరకు ఇక్కడే ఉండి నక్షత్రాలు మారుతూ మళ్ళీ వెనక్కి తిరిగి వక్రించి ఏప్రిల్ 10వ తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శుక్రుడు మరి మార్చి 1, 2 వరకు కూడా ఇక్కడే ఉండి తర్వాత ఉచ్చస్థితికి వెళ్ళి అక్కడ శనితో కలిసి ఇంకో రకమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు కలుగుతాయి. రాహుతో కలిసినటువంటి బుధ శుక్రుల కోసము చాలా మందికి యోగ్యత కలగటానికి, వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతము, వ్యాపార అభివృద్ధి కోసము రేపు 17వ తారీఖున అంటే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 17 అమావాస్య మంగళవారము అవటం, ధనిష్టా నక్షత్రం అవటం వలన ఆ రోజున విశేషంగా మా పీఠంలో విశేషమైనటువంటి హోమాలు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా లక్ష్మీ సహిత నృసింహస్వామి హోమము, మృత్యుంజయ పాశుపత హోమము, అట్లాగే వ్యాపారస్తుల కోసము లక్ష్మీ కుబేర హోమము, కొంతమంది అమావాస్య రోజులు, కొంతమందికి ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్న వారికి నవగ్రహ హోమము, నక్షత్ర హోమము విశేషంగా జరపబడుతోంది. నా యొక్క సమక్షంలో నా చేత చేయించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే తమ యొక్క గోత్రనామాదులు అవి నాతో సంప్రదించండి. నాకు మా యొక్క పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నా వంతుగా మీరు బాగుండటానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. మేషరాశి. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి 3వ తేదీ నుండి కూడా తృతీయ షష్ఠాధిపతి అయినటువంటి బుధగ్రహము, మరి వ్యాపార గ్రహం అనుకోవచ్చు, బంధువులకి సంబంధించినటువంటి, అట్లాగే ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి, తరచూ కూడా విమానాలలో ప్రయాణం చేసేటటువంటి వారికి, అట్లాగే ఆరోగ్యపరంగా ఎవరికైనా సరే తొంటి నొప్పులు, నడుం నొప్పులు ఉన్నటువంటి వారికి కొంత వ్యవస్థలో చిన్న చిన్న మార్పులు జరిగి కొన్ని విఘ్నాలు, ఆటంకాలు జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొంత వెసులుబాటు జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా ఒక వ్యాపార స్థలాన్ని కానీ, వ్యాపారం వినియోగ అంటే వ్యాపారాన్ని చేస్తూ ఆ వ్యాపారంలో లాభాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎంతోమంది వ్యాపార రీత్యా ఈ సమయంలో కొంతమంది ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అంటే వారిపైన లేనిపోని కేసులు వేయటము, లేకపోతే వ్యాపారంలో మోసం చేశారంటూ వాళ్ళ మీద అభాండాలు వేయటము, ముఖ్యంగా బంధువులైతే గనక అవమానం చేస్తూ ఉండటము, వీరేదన్నా ఆనందంగా ఉంటే చాలు మేషరాశి వారు వాళ్ళకి ఏదో ఒక చిన్న కార్యక్రమం సంకల్పించిన కార్యక్రమం పూర్తవుతుంది అనే భావనలో ఉన్నప్పుడు రాహుతో కలిసినటువంటి బుధగ్రహం వలన ఆ కార్యక్రమం జరగడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ రాహువు బుధుడు శని ఇంట్లో ఉండటము, ఆ శని మహానుభావుడు 12వ ఇంట ఉండి వీళ్ళకి ఏలినాడు శనిగా ఉండటం వలన ముఖ్యంగా అనుకున్న ప్రతి సంకల్పంలో ఆటంకాలు విఘ్నాలు రావటము, వారు ఒకవైపుకి కార్యక్రమం అనుకుంటే అది వేరే రకంగా వేరే వారి చేతికి వెళ్ళిపోవటము, దానివలన వీరు మానసికంగా ఆర్థికంగా కొంత డౌన్ఫాల్ అవ్వటము జరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఏదైనా కొన్ని సమస్యలు ఉంటే వారికి తగ్గే అవకాశము కూడా ఈ యొక్క సందర్భంలో కలుగుతోంది. కాకపోతే రాహుగ్రహ యుతి వలన అది కొంత ఆలస్యం అవ్వచ్చు, లేకపోతే 10 రోజుల్లో తగ్గుతుంది అనుకున్నప్పుడు అది ఇంకొక 2 నెలలు ఎక్స్ట్రాగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆరోగ్యపరంగా వీరు చాలా చాలా స్ట్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే కొంతమంది ఎవరికైనా సరే మాటలు రాక నత్తిగా ఉన్నటువంటి వారికి, అట్లాగే వీరికి కొంత బుద్ధిమాంద్య దోషము, అంటే ఏదైనా ఎవరైనా ఒక విషయం చెప్తే అది విని వెంటనే మర్చిపోయేటటువంటి పరిస్థితి, అంటే గ్రహణ శక్తి తక్కువగా ఉండేటటువంటి వారు, అట్లాగే మాట్లాడుతూ మాట్లాడుతూ కొంతమంది లేదా పని చేసుకుంటూ చేసుకుంటూ మూర్ఛ వచ్చి పడిపోవటము, అంటే మూర్ఛకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఈ బుధగ్రహం రాహుతో కలవడం ద్వారా ఇంకొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మేషరాశి వారికి లాభంలో బుధుడు ఉండటం వలన కార్యాచరణలు ముందుకు వెళ్ళటము, తమ యొక్క బుద్ధి నిలకడగా ఒక చోట ఉండి ఆలోచన శక్తి అది ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళని ఏ విధంగా మభ్యపెట్టాలి, అవతల వారిని ఏ విధంగా వారి యొక్క వ్యాపార క్రయ విక్రయాదుల ద్వారా వీరు లాభాన్ని గడించాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా వీరి యొక్క స్వలాభం కోసము బంధువులనైనా సరే, ఉద్యోగంలో తమ కింద పనిచేసే వారినైనా సరే, చివరికి ఆ ఉద్యోగంలో వారి మీద వారి కింద పనిచేసేటటువంటి వారి ద్వారా కూడా వీరు ఏదో ఒకటి ఆశించేటటువంటి ప్రయత్నంలో వారితో మాట్లాడే ప్రతి మాటలో కూడా వీరికి లాభం కలిగేటటువంటి మాటలే మాట్లాడతారే తప్ప అవతల వాళ్ళకి ఓదార్పునివ్వటము, అవతల వాళ్ళకి సేవ చేసే భాగ్యాన్ని చూసడము, అంటే ఏదైనా సహాయము సహకారము చేసేటటువంటి అవకాశము ఉండేటట్టుగా క్రియేట్ చేసే పరిస్థితి ఉంటుంది. వీరు ఎర్నింగ్ ఆఫ్ మనీ చేయటమే కానీ అవతల వాడికి లాభపడే పనులు చాలా తక్కువ చేస్తారు మేషరాశి వారు. వీరికి పనులు అవడానికి అవకాశం ఉంది. అయితే మేషరాశి వారికి శుక్రగ్రహము అనేటటువంటి గ్రహము మరి ద్వితీయ సప్తమాధిపతి అయి, అంటే వివాహానికి ముఖ్యమైనటువంటి కారకుడు ఈ యొక్క, అంటే వివాహం అవ్వాలన్నా వివాహమై దంపతులు చక్కగా అన్యోన్య దాంపత్యం ఉండాలన్నా ఈ శుక్రుడు మరి బలమైన స్థానంలో ఉండాలి, చక్కగా లాభంలో ఉన్నాడు. చక్కగా వివాహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతాయి, వివాహ సిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. కానీ రాహువు బుధుడు కలిసి ఉండి ఆయన వాళ్ళ ద్వారా ఆ అవతల వ్యక్తులు, అది పురుషుడు కానీ స్త్రీ కానీ, వారికి పడనటువంటి ఆ దాయాదుల వలన కావచ్చు, బంధువుల వలన కావచ్చు, ఉద్యోగస్తుల ద్వారా కావచ్చు, మేనమామలు మేనత్తల ద్వారా కావచ్చు, బాబాయ్ పిన్నుల ద్వారా కావచ్చు, అంతర్గతంగా వారి మీద ఉన్నవి లేనివి ఏదో ఒకటి చెప్పటము, వివాహానికి ఆటంకాన్ని ఏర్పాటు చేయటం, ఆ వివాహం వీరికి సంబంధించినటువంటి వీరి ఆ అన్నదమ్ముల పిల్లలకి ఇచ్చి చేసుకోవడానికి ప్రయత్నాలు చేయటము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశము, అంటే డైవర్టింగ్ నేచర్ అనేటటువంటిది మేషరాశి వారి మీద పడే అవకాశం ఉంటుంది. అంటే వీరికి కలిగే సమస్యలు ఇన్ని రకాలుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాలలో బంధువులకి అప్పిచ్చేటటువంటి ఆ పరిస్థితి వీరికి ఎదురవుతుంది. అంటే అవతల వ్యక్తులు బంధువులు కానీ ఎవరైనా కానీ కుటుంబంలో భార్య ద్వారా కానీ భర్త ద్వారా కానీ ఏదో రకంగా వీరికి డబ్బులు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయటము, ఆ సమయంలో వీరికి కొంచెం బుద్ధిహీనత కలిగి వారు తమ దగ్గర బ్యాంకులో దాచుకున్న సొమ్మును కూడా తీసుకొచ్చి, ఓకే ఒక 4 రూపాయల లాభం వస్తుంది కదా, వారేమంటారంటే మేము ఒక వస్తువును అమ్ముతున్నాము, తాకట్టు పెడుతున్నాము, దాని ద్వారా మాకు చక్కగా లాభం వస్తుంది, అప్పుడు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం అంటారు. ఆ విధంగా కూడా వీరు డబ్బుని కొంత పరగతం అంటే వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మరలా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్త్రీ పరమైనటువంటి సమస్యలు మేషరాశి వారికి కాస్త ప్రతికూలతలు కలుగజేస్తున్నాయి. అంటే ఒక రకంగా అంటే అందరికీ కాదండి, జాతకంలో ఎవరికైనా చెడు స్వభావం కలిగినటువంటి ఈ గ్రహాలు జాతకంలో చెడ్డగా ఉన్నట్లయితే ఇప్పుడు అవి లాభాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టుగా భ్రమింపజేసి రాహువు వీరిని ఆ లూప్ హోల్లోకి లాగి అన్ని జరిగిపోతున్నట్టుగా, అన్ని లాభాలు వీరికి కలుగుతున్నట్టుగా భ్రమింపజేస్తూ ఉంటాడు. అంటే బుధ శుక్రుడికి రాహు అనేటటువంటి వాడు మిత్రుడైనా అట్లాగే మిత్రక్షేత్రమైన వారి యొక్క స్వభావ భేదం వేరుంటుంది కాబట్టి రాహు యొక్క స్వభావం ఎప్పుడు రాహు యొక్క స్వభావమే కాబట్టి ఆ యొక్క భావాలు చెడిపోయే అవకాశం ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలు ఎక్కడ బంధుమిత్రాదుల వద్ద కానీ, లేకపోతే వీరు పనిచేసే ఉద్యోగస్తుల దగ్గర కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎక్కడా కూడా మీ యొక్క లాజిక్ని కానీ మీ యొక్క మైండ్ సెట్ని కానీ మార్చుకోకండి. ఎవరు చెప్పేవి వినకండి. ప్రత్యేకించి వారది చెప్పారు వీరిది చెప్పారని చెప్పి భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటం, ఒకరి మీద ఒకరు భయము భ్రాంతి కలుగజేసుకోవటము, అపనమ్మకాలు కలగటము, ఎవరో ఏదో చెప్పారని చెప్పి నీకు వాళ్ళతో సంబంధం ఉంది, నువ్వు వీళ్ళతో మాట్లాడావు, ఇట్లా రకరకాల సంబంధ బాంధవ్యాలు చుట్టముట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మేషరాశికి సంబంధించి ఎవరైతే సినిమా యాక్టర్స్ కానీ, రచయిత్రులు కానీ, లేకపోతే రాజకీయ రంగంలో ఆర్థిక రంగంలో లింక్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, మధ్యవర్తిత్వంలో కానీ, ఏదైనా అమ్మకాలు కొనుగోలు చేసేటటువంటి కొన్ని వ్యవస్థల్లో మధ్యవర్తులు ఉంటారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోసం చేయకండి, మోసపోకండి. అట్లా జాగ్రత్తగా ఉండగలిగితే మీరు అనుకున్నటువంటి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది. మేషరాశి వారికి మీకు వచ్చే సమస్యలని మీ బుద్ధిలో కలిగే ప్రకంపనని కనుక జాగ్రత్తగా మీరు బేరీజు వేసుకుంటే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న ప్రతి అనుకూలత ప్రతిదీ సిద్ధిస్తుంది. అఖండ ధనప్రాప్తి, విద్యాప్రాప్తి, అట్లాగే ఆ ఉన్నతమైనటువంటి సంభాషణ చాతుర్యము, ఉన్నతమైనటువంటి వివేకంతో కూడినటువంటి ధనార్జన కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవీ బాధ్యతలు కలుగుతాయి, ప్రమోషన్స్ వస్తాయి. మేషరాశి వారికి బుధ శుక్ర రాహువులు 11లో ఉన్నారంటే ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి వాళ్ళకి. బంధువులు మిత్రులయ్యే అవకాశం ఉంటుంది, భార్య వలన సంతోషాన్ని పొందే అవకాశం ఉంటుంది, ద్వితీయ సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ మీ జన్మ జాతకంలో ఎక్కడైనా ఈ మూడు గ్రహాలలో, అంటే మీ లగ్నం నుంచి ఈ మూడు గ్రహాలు ఎక్కడైనా దోషప్రదం కానీ లేకపోతే దోషాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వీటికి కొన్ని ఆపోజిట్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి లాభం కన్నా జాతకంలో ఇవి కనుక సరిగ్గా లేకపోతే రకరకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఉన్నంతలో కొంత అనుకూలంగానే ఉంది. మీరు ఎక్కువగా లక్ష్మీనారాయణుల యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండండి. లేకపోతే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని, అటుపక్క విష్ణుమూర్తి యొక్క నామాన్ని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నిత్యము ఒక 1008 సార్లు జపించండి. దుర్గాదేవి అష్టోత్తరాన్ని చేయండి. ఏదైనా అవకాశం ఉంటే మా పీఠంలో జరిగేటటువంటి ఇలాంటి హోమాలలో మీకు ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే చర్చించి వాటికి తగ్గ ఆ ప్రత్యామ్నాయ మార్గాలకి ఈ యొక్క హోమాలు, జపాలు, అభిషేకాలు చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.